Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే డోరా కేక్ చేయబోతున్నామండి. వాటిని నార్మల్గా కాకుండా ఓరియో బిస్కెట్స్తో డోరా కేక్ని అయితే చేసుకోబోతున్నాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఓరియో బిస్కెట్స్ డోరా కేక్ని రెడీ చేద్దాం రండి. ఫస్ట్ డోరా కేక్ కోసం బిస్కెట్స్ అన్నిటినీ కూడా తీసుకోండి. ఓరియో బిస్కెట్స్ని ఇలా వీటిని సపరేట్గా తీసేసుకోవాలి. ఓరియో బిస్కెట్లో ఉన్న ఈ క్రీమ్ని ఒక బౌల్లోకి వేసేసుకుని మిగతా బిస్కెట్స్ని ఇంకో బౌల్లోకి వేసేసుకోండి. ఇలానే మనం తీసుకున్న బిస్కెట్స్ అన్నిటినీ కూడా వేరువేరుగా చేసుకుని ఈ వైట్ క్రీమ్ మాత్రం సపరేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్ని మాత్రం మిక్సీ జార్లోకి వేసేసుకుని వీటిని బాగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. వీటిని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అప్పుడే మనకి డోరా కేక్ అనేవి బాగా ఫ్లఫీగా స్మూత్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఒకసారి అన్నింటినీ బాగా కలిపేసేసుకుని ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. వీటిని మనం బాగా థిక్గా కలుపుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇడ్లీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే థిక్నెస్తో ఉండాలన్నమాట. ఇదే విధంగా అన్నిటినీ కూడా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసుకోవడం వలన మనకి కేక్, డోరా కేక్ మనకి ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ పాటు బాగా బీట్ చేసేసుకోవాలి. వీటిని ఇలా బాగా బీట్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుని ఇందాక మనం క్రీమ్ని సపరేట్గా తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి స్మూత్గా చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, అవి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇవి మనకి ఇందాక మనం డోరా కేక్కి క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, వాటికంటే కూడా థిక్గా ఉండేలాగా చూసుకోండి. అండ్ అలానే వీటిలో హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి, థిక్నెస్ వస్తుంది. అండ్ అలానే మనం తీసుకున్న డోరా కేక్ కూడా క్రీమ్ మనకి సరిపోతుందన్నమాట. ఇవి హాఫ్ కప్ అయితే సరిపోయాయండి నాకు మిల్క్ పౌడరు. సో వీటినన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని కానీ లేదా బటర్ని కానీ వేసుకుని టిష్యూతో కొద్దిగా అలా ఒకసారి రుద్ది తర్వాత ఇందులోకి లోతుగా ఉన్న ఇలాంటి గరిటెని తీసుకుని ఇలా మనం ఒక దగ్గరగా అలానే వేస్తే సరిపోతుందండి. వీటి మీద మనం రుద్దాల్సిన అవసరం లేదు. ఇలా వేసిన తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఒకసారి మూత తీసి టర్న్ చేసుకున్న తర్వాత 30 సెకండ్స్ పాటు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే తీసేసుకుంటే ఇప్పుడు మనకి డోరా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న క్రీమ్ మొత్తాన్ని కూడా డోరా కేక్ కింద రెడీ చేసుకుని పక్కకు తీసేసుకోండి. తర్వాత ఇందాక మనం రెడీ చేసుకుని తీసుకున్న ఆ వైట్ క్రీమ్ని ఇందులో మధ్యలోకి పెట్టేసుకుని ఇంకో డోరా కేక్ని దీని మీద పెట్టేసుకుని పక్కకు తీసేసుకుంటే మనకి డోరా కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ ఓరియో డోరా కేక్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.